ఇక్కడ ఇది ఇది చెప్తే కాంట్రవర్సీ అవుతుందో ఏమవుతుందో నాకు తెలియదు, కానీ చెప్పినా చెప్తున్నా. ఆంధ్ర సైడ్ ఏదన్నా ప్రొడక్ట్ వస్తే వాళ్ళు వాళ్ళు ఎంత సపోర్ట్ చేసుకుంటారు. అరే మా వంద ఒక ప్రొడక్ట్ వచ్చింది చూడుర్రా చూడుర్రా అని చూడుర్రా అని చెప్పేసి మస్తు సపోర్ట్ చేసుకుంటారు. మన సైడు బాయిలున్న కప్పలెక్క కిందికి గుంజుతూ ఉంటారు, కిందికి గుంజుతూ ఉంటారు, కిందికి గుంజుతూ ఉంటారు అని చెప్తుండే. కానీ అది రాంగ్. అది సపోర్ట్ చేయడానికి ఇంతమంది పిలవకుండా వచ్చి ఉండే. అసలు మేము ఏడ ప్రమోట్ చేయలేదు. దేశరాజ్ అన్న చెప్పుంటే అన్న ప్రమోట్ చేస్తే మాత్రం ఘోరం వస్తుంది అన్న, మేము ఎక్కడ చెప్పాము, జర మాకు తెలిసిన వాళ్ళకే చెప్పుకుంటాము. మూడు వందల మంది అయితే మూడు వందల మందే చాలు అనుకున్నాము. చూసేసరికి టికే మన కూర్చోడానికి ప్లేస్ కూడా లేదు. ఇది చెప్పకున్నా మా వాళ్ళు చేసిర్రు అని చెప్పి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీ అందరికీ thank you. And next ఎవరైతే అన్ననట్టు మన పిల్లగాళ్ళు, మన యాస, మన భాష, మన మన పోరగాళ్ళు తీసిన కథ ఇది. ఇక్కడ ఉన్నోళ్ళంతా మనోళ్ళే, ఎవ్వరు అందరు కరీంనగర్ వాళ్ళు, ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళే. తెల్లారులైతే మనం ముఖం చూసుకునేటోళ్ళు లెక్కనే ఉంటుంది. స్క్రీన్ మీద కూడా మీకు ఇది ఎక్కడనో కథ ఊహించిన కథ లెక్కే ఉండదు, మన పక్క పొంటి ఇంట్లో జరిగే కథ మన కథ లెక్కనే అనిపిస్తూ ఉంటుంది. సో ఈ మన కథని, మనలాంటి కథల్ని చెప్పడానికి మాకు ఛాన్స్ ఇచ్చిన ఫస్ట్ జీ ఫైవ్కి thank you అన్న, thank you so much. అంటే మాకు మాకు అంటే షూటింగ్ చేసేటప్పుడు కూడా కొద్ది మందికి డౌట్ ఉంటుండే, వీళ్ళు యూట్యూబ్ వీడియోలు చేసిర్రు, షార్ట్ ఫిలిం చేసిర్రు, వీళ్ళకి తీయత్తదా, ఈ స్క్రీన్ మీద పడుతుంది, అంత క్వాలిటీ వస్తుందా, వీళ్ళు ఏం తిత్తురు ఏందో అన్న క్లారిటీ, మిస్ క్లారిటీ ఉండే. ఆ మిస్ క్లారిటీ అంతా పోయి ఇప్పుడు అందరికీ ఒక నమ్మకం వచ్చింది, ఎస్ ఈ పోరగాళ్ళు ఏదో ఒకటైతే రేపు చేస్తారు, ఈ పోరగాళ్ళకి సపోర్ట్ చేయాలి మనము అని చెప్పి. సో ఆ సపోర్ట్ అంతా వాళ్ళ ప్రేమ రూపంలో వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది. మిమ్మల్ని కోరుకునేది ఒకటే ఒకటి, మీ వాట్సాప్ స్టేటస్లల్లా మన కరీంనగర్ పోరగాళ్ళు, మన పోరగాళ్ళు ఏమో చేసిరని చెప్పి షేర్ చేయండి.